రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చే మటుకు తారీఖు ఇరవై ఐదవ తారీఖు పన్నెండవ నెల డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్లో ఏ విధమైన సరుకు అయితే వచ్చింది వాటి వివరాలు అయితే తెలియపరుస్తాను. ముందుగా మన ఛానల్ను స్కిప్ చేయకోకుండా చూడండి. అలాగే మీరు ఎక్కడి నుంచి వస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. చాలా మంది అయితే చూస్తున్నారు కానీ <clears throat> subscribe చేయడం లేదు. అలాగే లైక్ చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది అనమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు వచ్చే మటుకు మనకు ఎనిమిది వందల బస్తాలు అయితే రావడం జరిగింది. దాంట్లో వచ్చేసి ఐదు వందలు టెండర్ వేయడం జరిగింది. మిగతా మూడు వందల బస్తాలు అయితే రిటర్న్ అయితే కొట్టడం జరిగింది. చాలా మంది వ్యాపారస్తులు కూడా తక్కువగానే వచ్చినారు. ఒక ఇరవై ఇరవై రెండు మంది వ్యాపారస్తులు అయితే రావడం జరిగింది. అందరికీ క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు. చాలామంది ఈరోజు మార్కెట్ లేదనుకున్నారు, అయినా కూడా చాలా మటుకు కొన్ని క్వాలిటీలు అయితే రావడం జరిగింది. కడ్డీ టాప్గా ఈరోజు ముప్పై ఒక్క వెయ్యి అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే డబ్బీ ఏసీ డబ్బీ వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి టాపు, పంతొమ్మిది వేలు రెండో లాట్ అనమాట. మిగతా వాటికైతే రేట్స్ లేవన్నమాట. ఆ విధమైన <clears throat> reports అన్నీ కనుక్కుందాము. ఈరోజు వచ్చే మటుకు టూ జీరో ఫోర్ త్రీ కూడా బాగానే వచ్చింది. ఒక రెండు వందల బస్తాలు అయితే రావడం జరిగింది. అది వచ్చేసి పదమూడు వందలు అయితే వెళ్ళడం జరిగింది. డబ్బీ క్వాలిటీ వచ్చేసి ఒక వంద బస్తాలు అయితే ఏసీ అయితే సేల్స్ అయినాయి అనమాట. అదే ఇరవై ఒక్క వెయ్యితో ఒకటి, తొంభై ఇది <clears throat> తొంభై సంచులు వచ్చేసి మనకి చాలా మటుకు కొన్ని కొన్ని రకాలు అయితే రావడం జరిగింది. ఎందుకంటే డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా ఈరోజు యాభై బస్తాలు అయితే పదకొండు వేలతో అయితే వ్యాపారాలు అయినాయి అనమాట ఈరోజు వచ్చే మటుకు. <clears throat> ఇక కడ్డీ చూసుకున్నట్లయితే కడ్డీ మనకు విత్తనాల కాయకు సంబంధించింది అయితేనే ఈ రేట్స్ అయితే పోవడం జరిగిందని అయితే మార్కెట్ యార్డ్ వాళ్ళు అయితే చెప్పడం జరిగింది. ఇరవై నుంచి స్టార్ట్ అయినాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కొత్త వాటి కూడా ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది. ఎందుకంటే కొద్ది కొద్ది లాట్సే, అంటే పది సంచులు, ఎనిమిది సంచులు, ఐదు సంచులు, ఆరు సంచులు, ఏడు సంచులు, ఇరవై టాప్ అనుకోవచ్చు మనం మార్కెట్ యార్డ్కి వస్తున్న సంచులు అయితే. ఎందుకంటే కొత్తవి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దీంట్లో వచ్చేసి మనకి డ్రై ఉండేవి ఎక్కువ ఉన్నాయన్నమాట. డ్రై ఒక మూడు సంచులు, నాలుగు సంచులు, అంటే ఒక్కో రైతు ఒక కింటా రెండు కింటాలు అయితే తీసుకురావడం జరిగింది. అవి ముప్పై వేలు ముప్పై ఒక్క వెయ్యి పోయేది కూడా పెద్ద సమస్య అయితే కాదు. ఇవే కడ్డీ లాట్సే ముప్పై ఎనిమిది వేలు కూడా పోయిన స్థితి అయితే ఉంది మొన్న హుబ్లీ మిర్చి మిర్చి మార్కెట్ యార్డ్లో మార్కెట్ యార్డ్లో. ఎందుకంటే ఇక్కడ వచ్చే మటుకు విత్తనకాయలు సంబంధించి రైతులు కానీ అట్లే ఉన్నారు, వ్యాపారస్తులు అట్లే ఉన్నారన్నమాట. ఎందుకంటే కాస్త వాళ్ళు గ్రేడింగ్ చేసుకొని నీట్గా తీసుకొస్తున్నారు సరుకులు, అంటే తక్కువ బస్తాలు. ఇప్పుడు కటింగ్స్ అయితే పడుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది మనము ఈసారి డబ్బీ కడ్డీ సాగు చేసుకోవాలనుకున్న రైతులు విత్తనకాయలకు సంబంధించింది అక్కడికి వెళ్తే గిన మీరు అక్కడ కూడా అవైలబుల్లో ఉన్నాయి, బాగా మంచి క్వాలిటీ ఉండేవి అయితే తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈసారి వర్షాధారంగా అయితే పండిందనమాట. ఈరోజు మనకు టూ జీరో ఫోర్ త్రీ బాగా కాయ ఉంటే గిన పన్నెండు నుంచి పదమూడు వేలు టాపు. సర్పన్ వన్ జీరో టూ పదకొండు వేలు. ఇంకా మిగతా రకాలు అయితే ఏవి రాలేవు. త్రీ డబల్ ఫైవ్ ఒకటి వచ్చింది, అది వచ్చేసి ఎనిమిది సంచులు ఏమో వచ్చింది, అది వచ్చేసి ఎనిమిదిన్నర వేలు అయితే వేయడం జరిగింది. ఇంకా గుంటూరు తేజ అయితే ఏవి రాలేవు. గుంటూరు సెకండ్ రకం అయితే వచ్చింది, కాస్త క్వాలిటీ తక్కువ ఉంది, అది వచ్చేసి నలభై సంచులేమో వచ్చింది, అది చాలా తక్కువలోనే పోయింది రేట్స్. ఈరోజు చూసుకుంటే అది తొమ్మిదిన్నర వేలు. ఎందుకంటే చాలా మటుకు ఈరోజు డౌన్లోనే నడిచింది, వ్యాపారస్తులు లేరు. చాలా మటుకు పండగ పర్వదినాన ఈరోజు అంతా క్రిస్మస్ అయితే అందరూ చేసుకున్నారు అక్కడ ఉన్న ఏరియాలోనే. ఎందుకంటే చాలామంది ఈ పండుగ ఎక్కువగా చాలామంది వ్యాపారస్తులు కూడా అక్కడ ఉండడం జరిగింది, వాళ్ళు కూడా సెలబ్రేట్ అయితే చేసుకున్నారనమాట. ఎందుకంటే చాలామంది టెండర్ అయితే వేసినారు, టెండర్ అయితే లేదనే లేదు, టెండర్ వేసినా కూడా మార్కెట్ యార్డ్కి అయితే చాలా తక్కువగా వచ్చినాయి. మళ్ళీ ఉల్లిగడ్డలు ఈ మిగతా ఉద్యానవన పంటలకు సంబంధించిన పంటలు కూడా అక్కడ రావడం జరిగిందనమాట. వాణిజ్య పంటగా పేర్కొంటాం కాబట్టి మిర్చిని చాలామంది సేల్స్ చేసుకోవడానికి ఎక్కువగా రాలేరని చెప్పుకోవచ్చు అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. ఇదైతే ఈరోజు స్టాక్ వివరాలు అంతే, అంతకుమించి ఏవి రాలేవు అక్కడ ఉన్న క్వాలిటీలు అయితే ఐదు వందల బస్తాలు కాబట్టి ఈరోజు ఈ వీడియో అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.